అధిక విద్యావంతుల ప్రయోజకులైరి, పూర్ణశుంఠలు సభా పూజ్యులైరి. సత్యవంతుల మాట జన విరోధంబాయే, వదరుబోతుల మాట వాసికెక్కే. ధర్మవాదన పరుల్ దారిద్ర్యముందిరి, పరమలోబులు ధన ప్రాప్తులైరి. పుణ్యవంతులు రోగభూత పీడితులైరి, దుష్ట మానవులు వర్ధిష్ఠులైరి. పక్షివాహన మా వంటి భిక్షుకులకు, పక్షివాహన మా వంటి భిక్షుకులకు శక్తి లేదాయ ఇక నీవే చాటు మాకు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. భుజబలంబున పెద్ద పులుల జంపగవచ్చు, భుజబలంబున పెద్ద పులుల జంపగవచ్చు, పాము కంఠము చేత బట్టవచ్చు. బ్రహ్మ రాక్షస కోట్ల పారద్రోలగవచ్చు, బ్రహ్మ రాక్షస కోట్ల పారద్రోలగవచ్చు, మనుజుల రోగముల్ మాన్పవచ్చు. జిహ్వకిష్టముగాని చేదు మృంగగవచ్చు, పదను ఖడ్గము చేతనదమవచ్చు. కష్టముందుచు ముండ్ల కంపలో జొరవచ్చు, కష్టముందుచు ముండ్ల కంపలో జొరవచ్చు, తిట్టుబోతుల నోళ్ళు కట్టవచ్చు. పుడమిలో దుష్టులకు జ్ఞానబోధ తెలిపి, పుడమిలో దుష్టులకు జ్ఞానబోధ తెలిపి, సజ్జనుల జేయలేడెంత చతురుడైనా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అవనిలో గల యాత్రలన్నీ చేయగవచ్చు, అవనిలో గల యాత్రలన్నీ చేయగవచ్చు, ముఖ్యుడై నదులందు మునగవచ్చు. ముక్కు పట్టుక సంధ్యమున శివార్వగవచ్చు, తిన్నగా జపమాల త్రిప్పవచ్చు. వేదాల కర్దంబు విరిచి చెప్పగవచ్చు, శ్రేష్ఠ క్రతువులెల్ల చేయవచ్చు. ధనము లక్షలు కోట్లు దానమియ్యగవచ్చు, ధనము లక్షలు కోట్లు దానమియ్యగవచ్చు, నైష్టికాచారముల్ నడుపవచ్చు. చిత్తమన్యస్థలంబున చేరకుండా, చిత్తమన్యస్థలంబున చేరకుండా, నీ పదాంబోజములయందు నిలుపరాదు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
కర్ణయుగ్మమున నీ కథలు సోకిన చాలు, కర్ణయుగ్మమున నీ కథలు సోకిన చాలు, పెద్ద ప్రోగుల జోళ్ళు పెట్టినట్లు. చేతులెత్తుచు పూజ చేయగలిగిన చాలు, చేతులెత్తుచు పూజ చేయగలిగిన చాలు, తోరంపు కడియాలు తొడిగినట్లు. మొనసి మస్తకముతో మొక్కగలిగిన చాలు, మొనసి మస్తకముతో మొక్కగలిగిన చాలు, చెలువమైన తురాయి చెక్కినట్లు. గలము నొవ్వంగ నిన్ను పలుకగలిగిన చాలు, గలము నొవ్వంగ నిన్ను పలుకగలిగిన చాలు, వింతగా గంటీలు వేసినట్లు. పూని నిన్ను గొల్చుటే సర్వభూషణంబు, పూని నిన్ను కొల్చుటే సర్వభూషణంబు, ఇతర భూషణముల నిచ్చగింపనేలా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. భువన రక్షక నిన్ను పొగడనేరని నోరు, భువన రక్షక నిన్ను పొగడనేరని నోరు, వ్రజక గోచరమైన పాడుబొంద. సురవరార్చిత నిన్ను చూడగోరని కనుల్, సురవరార్చిత నిన్ను చూడగోరని కనుల్, జలము లోపల నెల్లి సరపుగుండ్లు. శ్రీమ శ్రీరమాధిమ నీకు సేవ చేయని మేను, శ్రీరమాధిమ నిన్కు సేవ చేయని నోరు, కూలి కమ్ముడు బోని కొలిమి తిత్తి. వేడ్కతో నీ కథల్ వినని కర్ణములైన, వేడ్కతో నీ కథల్ వినని కర్ణములైన, కఠిన శిలాదుల కలుగు తొలలు. పద్మలోచన నీ మీద భక్తి లేని, పద్మలోచన నీ మీద భక్తి లేని, మానవుడు రెండు పాదాల మహిషమయ్యా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా.